అసలు Indiaకి National Game and National Language ఉందా? ఆన్సర్ మీరు ఊహించని విధంగా ఉంటుంది. ఫస్ట్ నేషనల్ గేమ్ గురించి చూద్దాం. చాలా మంది ఇండియన్ నేషనల్ గేమ్ హాకీ అని అనుకుంటారు. కానీ నిజమేంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడూ హాకీని నేషనల్ గేమ్ అని డిక్లేర్ చేయలేదు. టూ థౌజండ్ ట్వెల్వ్ లో ఒక ఆర్టీఐ రిప్లైలో కూడా Ministry of Youth Affairs and Sports clear గా చెప్పింది, India does not have any national game. So guys, hockey is just a popular sport with history, కానీ అఫీషియల్ గా నేషనల్ గేమ్ కాదు. ఇప్పుడు ఇండియా నేషనల్ లాంగ్వేజ్ విషయానికి వస్తే మనలో చాలా మంది అనుకుంటాం హిందీ ఇండియన్ నేషనల్ లాంగ్వేజ్ కదా అని. కానీ ఆన్సర్ నో. Indiaకి నేషనల్ లాంగ్వేజ్ ఏదీ లేదు. రాజ్యాంగం ప్రకారం మన దగ్గర ఇరవై రెండు అఫీషియల్ లాంగ్వేజ్ ఉన్నాయి. తెలుగు, హిందీ, తమిళ్, బెంగాలీ లాంటివి. Hindi and English are just official language of union. అంటే Parliament, Supreme Court, central government communication కోసం మాత్రమే ఉపయోగిస్తారు. కానీ హిందీని నేషనల్ లాంగ్వేజ్ అని ఎక్కడా చెప్పలేదు. సో ఫ్రెండ్స్, ఇది ఒక బిగ్ Myth. Indiaకి నేషనల్ గేమ్ లేదు, నేషనల్ లాంగ్వేజ్ లేదు. We only have official language and popular sports. ఇప్పుడు మీ ఒపీనియన్ చెప్పండి, Indiaకి ఒక national language and national game ఉండాలా లేక కరెంట్ సిస్టమ్ సరిపోతుందా? మీ ఒపీనియన్ ని కామెంట్స్ లో పెట్టండి.